Hi my dear friends, welcome to Mummies one. ఈరోజు మే 10వ తారీఖు కదా. నరసింహస్వామి సింహాచలం దేవస్థానంలో స్వామివారికి చందనోత్సవం అవుతుందండి. సో దర్శనం చేసుకుందామని నేను మా ఫ్రెండ్స్ సింహాచలం అయితే వెళ్ళామండి. సో గోశాల దగ్గర బస్సులన్నీ ఆపేశారు, ఏ వెహికల్స్ కూడా పైకి అలౌ చేయలేదు. ఇక్కడ నుంచి అయితే మాత్రం పైకి ఫ్రీ బస్సులు అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇది వేపగుంట గోశాల జంక్షన్ అంటారు దీన్ని. ఇక్కడ నుంచి అయితే ఆర్టీసీ వాళ్ళు ఫ్రీ బస్సులు అయితే అలౌ చేశారనమాట. మేము దాన్ని ఎక్కి పైకి వెళ్ళేసరికి ఉచిత దర్శనం కౌంటర్ అని ఇక్కడ ఉన్నదండి. సో ఇక్కడ నుంచి మనకి దర్శనాలు లోపలికి పంపిస్తారు. కొంచెం క్లౌడ్ అయితే ఎక్కువగానే ఉంది, కానీ మరేం పర్వాలేదండి. ఇక్కడైతే బస్సులు స్టాప్ చేస్తారు కదా, ఫ్రీ దర్శనం కౌంటర్ అండి ఇది. ఇక్కడ నుంచి అయితే లోపలికి మేము ఎంటర్ అయ్యాము. స్టార్టింగ్లో అయితే కొంచెం క్లౌడ్గా ఉన్న లోపలికి వెళుతున్న కొద్దీ లైన్స్ ఎక్కువే ఉన్నా కానీ అలా నడుస్తూనే ఉన్నామండి, ఎక్కడా ఖాళీ లేదు. కొంచెం బాగానే అనిపించింది, ఫ్రీగానే ఉంది. ఆ తర్వాత నడుస్తూ నడుస్తూ స్వామివారి ఎంట్రన్స్లోని గరుత్మంత స్వామివారు ఉన్నారు. అక్కడి నుంచి దర్శనం పెట్టుకొని లోపల చాలా లైన్స్ ఉన్నాయండి. లైన్స్ మొత్తం స్వామివారిని అలా గోవిందనామాలతో స్మరించుకుంటూ వెళ్తున్నారు. ఇలా ఉత్తర ద్వార దర్శనం ద్వారా మమ్మల్ని లోపలికి ఎంట్రన్స్ చేశారనమాట. ఇది గాలిగోపురం ఎంట్రన్స్ అండి. ఇక్కడ లోపలికైతే అలౌ లేదు, జస్ట్ స్వామివారిని పూలతో ఇలా అలంకరించారు. చూశారు కదా, చాలా బాగుంది కదా. ఇలా అలంకరించుకున్న తర్వాత లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్వామివారి కళ్యాణం అవుతుంది, నిత్య కళ్యాణం. ఇక్కడ నిత్య కళ్యాణం అంటే తిరుపతిలో జరుగుతున్నట్టే నిత్యం కళ్యాణాలు జరుగుతాయి అన్నమాట. లోపలికి వెళ్ళగానే ఈ డెకరేషన్ మొత్తం బాగా అనిపించిందండి. పువ్వులతోటి పళ్ళతోటి డెకరేషన్ చేశారు లోపలంతా, చాలా బాగుందండి. ఫైనల్గా అయితే మాకు దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత గాలిగోపురం చూసి పునర్దర్శన ప్రాప్తిరస్తు అని దండం పెట్టుకొని బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత చాలామంది వాళ్ళ మెమోరీస్ని ఇలా సెల్ ఫోన్లోనే బంధించుకున్నారు. సో మేము కూడా అలా ఒక ఫోటో తీసుకుందామని రెడీ అయిపోయాము. తిరుగు ప్రయాణం కూడా చేసుకున్నాం అనమాట. చాలామంది దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు కదా, మేము కూడా ఒక ఫోటో తీసుకొని ఫ్రెండ్స్ అందరం కూడా ఫోటో తీసుకొని షేర్ చేసుకుంటున్నాను. అలా వెళ్ళిపోయినప్పుడు కొండ దిగుతున్నప్పుడు అప్పుడే వర్షం పడిందండి. చాలా క్లైమేట్ మొత్తం చాలా చల్లగా మారిపోయింది, చాలా బాగుందండి. సూర్యుడు చూసారా, మబ్బుల చాటున దాక్కున్నట్టుగా ఉంది కదా, చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా ఆ ఆనందంతో దేవుని చూసిన ఆనందము, ఆ భక్తి భావన మనసులో దాచుకుంటూ ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యామండి. ఇదేనండి మా చందనోత్సవం యాత్ర. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.